లగచర్ల ఘటనకు సంబంధించినటువంటి అంశంలో తోకముడిచినట్టుగా కూడా ఏదైతే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి తోకముడిచినట్టు, ఎందుకంటే ఈ పదం ఎందుకు వాడాల్సి వస్తూ ఉందంటే పదే అంటే తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే గిరిజనుల కుటుంబాలపైన దాడులు చేసి భౌతిక దాడులకు దిగి మహిళలతో అసభ్యంగా ప్రవర్తించి ఏదైతే అంటే పోలీసుల రౌడీలా అన్న విధంగా ఏ విధంగా అయితే వాళ్ళంతా వాళ్ళ మూకుమ్మడిగా లగచర్ల గ్రామస్తులపైన చేసిర్రు. అంటే కలెక్టర్ పైన దాడి ఎంత తప్పు, మరి ఏదైతే మేము బాధితులమని చెప్పి ఉన్నటువంటి గ్రామస్తుల పైన కూడా దాడి చేయడం అదే విధంగా తప్పు. మరి అటువంటి క్రమంలో ఏదైతే ఫైనల్గా లగచర్ల రైతుల పోరాటం ఫలించిందనే చెప్పుకోవచ్చు. క్లియర్గా ఏదైతే దానికి సంబంధించి భూసేకరణ చట్టం టూ థౌజండ్ థర్టీన్ లోని సెక్షన్ నైంటీ త్రీకి అనుగుణంగా ఉపసంహరణ నోటిఫికేషన్ ఇరవై ఏడో తారీఖు రిలీజ్ చేసిర్రు. ఏదైతే అంటే భూములన్నీ కూడా మేము తీసుకుంటామని చెప్పిర్రు, అదే అదే సెక్షన్ ఏది రెండు వేల పదమూడులోని సెక్షన్ లెవెన్ ప్రకారం జారీ జారీ చేయబడిన ప్రాథమిక నోటిఫికేషన్ గెజిట్ నెంబర్ సంబంధించింది అంటే ఒకటో తారీఖు ఏదైతే ఇచ్చిర్రో దాన్ని ఉపసంహరించడం అయినదని చెప్పి ఏదైతే లిస్టు కూడా క్లియర్గా ఇచ్చినటువంటి పరిస్థితి. ఇప్పటికైనా సరే రాజకీయాల్ని పక్కన పెట్టి ప్రజల శ్రేయస్సు కోసం మీరు ఏదైనా కార్యక్రమాలు చేయండి. నిజంగా రైతులంతా కూడా పోరాటాలు చేస్తూ ఉంటే వాళ్ళపైన అనేకమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఇంకొక రకంగా ఇంకొక రకంగా చేసిర్రు. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజల్లోకి అధికారులు వెళ్లాల్సిందే, అది ప్రజల్లోకి అధికారులు వెళ్లాల్సిందే, ప్రజాభిప్రాయం సేకరణ చేసుకోవాల్సిందే. తర్వాత ప్రజలకు అనుగుణంగా ఎట్లాంటి నిర్ణయం కోరుకుంటా ఉన్నారో ప్రజలు ఆ నిర్ణయాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అంతేగాని మా ఇష్టం వచ్చినట్టు మా పార్టీ అధికారంలో ఉంది, లేదంటే మేము ఏ ఏదనుకుంటే అదే గ్రామాల గ్రామాలను మూసేస్తాం, రైతులకి ఈడ ఏది ఇంకోటి తొండలు గుడ్లు పెట్టట్లేవు, బలులు ఇంకేదో పెట్టట్లే అన్నట్టుగా డైలాగులు కాకుండా ప్రజలకు ఏం ఏది మంచి అనిపిస్తుందో ప్రజలు కోరుకునేటటువంటి ప్రభుత్వం ఉండే విధంగా ఉండాలి తప్పించి ప్రజలను ఇబ్బంది పెట్టేటటువంటి ప్రభుత్వాలు ఎవరు వచ్చినా సరే వాళ్ళని గద్దెదించడం ఖాయం. ఏదైతే మీరు కొడంగల్ అంటే మీ మీ కాన్స్టిట్యున్సీలోనే ప్రజలకు న్యాయం చేయలేకపోతే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏం న్యాయం చేస్తారు? కాబట్టి ఇకనైనా ప్రజా వ్యతిరేక నిర్ణయాలకు మీకు ఎవరైనా సలహాలు ఇచ్చేటోళ్ళు చాలామంది, కొంతమంది నాయకులు కూడా మీ పార్టీలో చెప్తా ఉన్నారు, ఏది కొంతమంది సలహాదారులు ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డికి మిస్గైడ్ చేస్తున్నాను. మరి నిజంగా అదే వాస్తవం అయితే అటువంటి వాళ్ళు తీసి పక్కన పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అంతే తప్పించి ఇట్లాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకొని వాళ్ళు అధికారులపైన దాడులు వాళ్ళు చేసి, ఇవి మహిళలకు ఏం అవసరం కొట్టాల్సిన అవసరం? అధికారులు కానీ ఎవరైనా ప్రాణాలే పోతున్నాయి అన్నప్పుడు తిరుగుబాటు చేస్తారు. సరే, అధికారుల మీద అట్లా చేయడం తప్పే. మీ మీ మీరు పెట్టినటువంటి ఒత్తిళ్ల వల్ల అధికారులు పోయి ఉండొచ్చు. మీరు ఏదైతే ఏదైతే మైండ్లో అనుకుంటారో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తానికి అధికారులు పోతే వాళ్ళకి తన్నులు పడతా ఉన్నాయి. కాబట్టి ఇకనైనా ప్రజలు ఏం కోరుకుంటారో అటువంటి కార్యక్రమాలను మాత్రమే చేయండి. ఇంకా ఇవే కాకుండా చాలా వరకు కూడా ఇథనాల్ ఫ్యాక్టరీలకు సంబంధించినవి కానీ ఇంకా కొంతమంది అంటే వాళ్ళ మండలాలకు కానీ కనీసం ఆ గ్రామంలో ఉన్న వాళ్ళకు కూడా తెలవకుండా కూడా కొన్ని కొన్ని ప్రాజెక్టులు గతంలో కూడా ఉన్నాయి. అవి కూడా అతి త్వరలో ఆ బాధితులందరికీ కూడా న్యాయం జరిగేటటువంటి రోజు కూడా సేమ్ ఇట్లనే వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మరి నిజంగా మీది ప్రజాప్రభుత్వం అయితే, ప్రజల శ్రేయస్సు కోరుకునేటటువంటి ప్రభుత్వం అయితే ప్రజలకు న్యాయం చేయండి. ఇదే విధంగా ఎట్లయితే ఉపసంహరించుకున్నారో ఇటువంటి ప్రజా వ్యతిరేకమైనటువంటి కంపెనీలు ఏవైతే వస్తా ఉన్నాయో వాటిని తిరిగి వెనక్కి పంపించేసేయండి. అవసరం లేదు ఆ కంపెనీలు. మీరేది ఉపాధి కలుగుతుంది, ఇంకోటి కలుగుతుంది అంటే అసలు ప్రాణాలే పోతున్నాయి అన్నాక ఉపాధి వాడిని పదివేలు ఐదు వేలు వాని జీతం ఇచ్చి వాళ్ళ ఇంట్లో ఇక్కడ సూర్యాపేట జిల్లాలో కూడా ఒక కంపెనీ ఉంటుంది, ప్రధానమైన కంపెనీ. ఇక వాళ్ళు కూడా ఏది పదిహేను వేలకి ఇరవై వేలకి జీతాన్ని పెట్టుకుంటారు. కానీ వాళ్ళ కుటుంబ సభ్యుల పరిస్థితి చూస్తే మాత్రం హెల్త్లు మొత్తం ఖరాబ్ అయిపోయి పిల్లల్లో ఎదుగుదల లేకుండా మొత్తం అసలు అంటే కింద పడుకోబెట్టేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి అంటే ఇటువంటి ప్రాజెక్టులు అవసరం లేదని ప్రజలు చెప్తున్నప్పుడు అదే ప్రజలు ఏదైతే కోరుకుంటారో అది చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంతేగాని మాకు వందల కోట్లు వస్తాయి, వేల కోట్ల పెట్టుబడులు వస్తూ ఉన్నాయి, అందులో మాకు వాటా వస్తుందని దిగితే జనాలు తాటాలు తీసేటటువంటి కార్యక్రమాలు మాత్రమే ఉంటుంది. తెలంగాణ ప్రజలు ఏం కోరుకుంటారో మీరు ప్రభుత్వాలు కానీ ఎవరైనా అధికారులైనా అదే చేయాల్సినటువంటి అవసరం ఉంది.